అందరికీ నమస్కారములు. రాగప్రవాహ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. Shri Radhakrishna music channel by Nani Radha గారికి welcome. మనం ఇంతవరకు 45వ వీడియోలు చేయడం జరిగింది. 45వ వీడియో ఈ మియాకి మల్హార్ బందిస్ అయినటువంటి బిజురు చమక్ బరసే ఆయి అనేటువంటి దాన్ని ఫ్లూట్ మీద వేణువు మీద వాయించడం జరిగింది. ఇది సరదా కొద్ది అందులో తప్పులు ఉన్నాయంటే మన్నించమని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మనం 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45 వీడియోలు మనకి కానడ, బహార్, మియామల్హార్ రాగాల మీద చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆరోహణ అవరోహణలు ఇవన్నీ చెప్పుకోవడం జరిగింది. అయితే కామన్గా ఈ మూడింటికి ఉండేటటువంటి ఏంటి స్వరూపాలు ఏంటి, ఈ మూడు ఇంచుమించు దగ్గరగా ఉండేటటువంటి రాగాలు. అయితే దగ్గరగా ఉన్నప్పటికీ కూడా కొంచెం స్వల్ప భేదాలతో ఉంటాయన్నమాట. ఇవి కొంచెం మైన్యూట్ డిఫరెన్స్ తోటి ఉంటాయన్నమాట. కానడ అనేటువంటిది స్పష్టంగా మనకి అది కొంచెం విలక్షణంగా ఉన్నట్టు కనపడుతుంది కర్ణాటక సంగీతంలో కానడ. కానీ బహార్ అండ్ మియామల్హార్ రాగాలు కొంచెం బాగా దగ్గరగా ఉన్నట్టు ఉంటాయి. 90% 95% ఈక్వల్గా ఉంటాయి. దాన్ని మనం ఈ ఫ్రేజెస్ బట్టి మనం పట్టుకోవాలి తప్ప, పదప్రయోగాలు బట్టి పట్టుకోవాలి తప్ప, మన ఆరోహణ అవరోహణలు బట్టి మనం పట్టుకోవడానికి అది ఆస్కారం ఉండేటటువంటి రాగాలు కాదు అవి. ఆ ఫ్రేజెస్ సిగ్నేచర్ ఫ్రేజ్ అనేటువంటిది ఉంటుంది, రాగా సిగ్నేచర్ అని ఉంటుంది. అదే పక్కన అంటాం కదా మనం, దాన్ని బట్టి పట్టుకుంటాం అనమాట. అయితే ఇక్కడ ఈ మన కన్నడ సరిగా దని సని ప మ ప గ మ రే స ని ద ని స, ఈ విధంగా సరిగా మద నీ స ని ప మ ప గ మ రే స. ఇక్కడ గాంధారానికి నిషాదానికి కానడ రాగంలో ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది. మన హిందుస్థానీ బహార్ మియాకే మల్హార్లో ఉండే ట్రీట్మెంట్ వేరుగా ఉంటుంది. ఈ యొక్క గాంధారం మా నుంచి రీకు ఉంటుంది అనమాట గాంధారం. అలాగే నిషాదం, కైసికి నిషాదం సా నుంచి దాకా ఉంటుంది. దస నీ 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 స ని ప మా ప గ గ మ రే స. ఈ గామరీస అనేటువంటిది కొంతమంది మ గ మ గ మ రే మ గ మ గ మ రే స లేదా మరి మరి మ రే రే స అని కూడా కొంతమంది అంటారు కన్నడలో. అయితే బహార్లో గాంధారం మగ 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 అని ఉంటుంది. అలాగే అదేవిధంగా సాని సాని కే ఉంటుంది తప్ప మామూలు మనకి మానిగిరికి ఉండదు, సానికి దాకా ఉండదు నీ గమకం. అది కొంచెం డిఫరెన్స్ అనమాట దానికి ఈ రాగాలకి ఆ రాగాలకి తేడా. అమియాకి మలహర్ కూడా అంతే. స మ రే రే ప రప రీకి మనం మారీ మారీ అంటాం మన రీని, కానీ గానం గానాన్ని మనం అక్కడ. కానీ కానడలో సరిగా మదని సని ప మ ప గ మ రే స అని ఇలా అంటాం మనం. ఈ మియాకి మలహర్ రాగంలో బహర్ రాగంలో కానీ స స మ స మ మ ప గ మ గ మ మ గ మ గ గ మ గ మ గ మ గ మ ని ద ని స ని ప మ ప గ మ మ ప గ మ రే స అని అంటాం తప్ప మనం ఎక్కడ గాంధారాన్ని కర్ణాటక హిందుస్థానీ సంగీతంలో సాధారణంగా మానగిరికి గాంధార గమకం ఉండదు, అలాగే నిషాదం కూడా సానికి దాకా ఉండదు. ఈ కర్ణాటక సంగీతంలో మాత్రమే ఉంటుంది ఆ టైప్ ఆఫ్ గమకాస్. అలాగే ఈ శంకరాభరణం బేగడ లాంటి రాగాల్లో కూడా మనకి ఈ యొక్క మధ్యమాని గమకం పా నుంచి గాకు ఉంటుంది, గా నుంచి పాకు ఉంటుంది అక్కడ. అది ఒక ట్రిపికల్ గమకం, అది ఒక
డాడీ కూర్చోండి.
శంకరాభరణం అండ్ అది బేగడార్ లాంటి రాగాల్లో చాలా రాగాల్లో ఉంటుంది అన్నమాట. అవి పర్టికులర్గా ఒక ప్రత్యేకమైనటువంటి గమకాలు అవి. అంచేత ఈ తేడా ఉంటాయన్నమాట. ఇందులో ఉండేటటువంటి తేడాలు ఇవి, అంతకన్నా పెద్ద తేడాలు ఏమి ఈ రాగంలో ఏమి ఉండవు. అంటే మియాగి మల్హార్ ఈ బహార్ అనేటువంటి రాగాలు స మ మ ప గ మ ని ద ని స ని ప మ ప గ మ రే స, ఈ విధంగా మనకి గమకాలు ఉంటాయన్నమాట మనకి. అంచేత మనం మరి ఈ వీడియోని ఇంతటితోటి స్వస్తి చెప్పేసి మరి సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్కారములు.